అమెరికాలో తిరుపతికి అయితే బయలుదేరామండి. ఏంటి తిరుపతి అంటున్నాను అనుకుంటున్నారా? నిజంగానే తిరుపతేనండి. ఇది మన అమెరికాలో మన ఇండియాలో లాగా తిరుపతి గుడి అయితే వెంకటేశ్వర స్వామి టెంపుల్ అయితే ఒకటి కొండల కోనల్లో అయితే మొత్తం కట్టారండి. అక్కడైతే మొత్తం కొండల లోపల తవ్వేసి అంతా కట్టారనమాట. చాలా బాగుంటుంది టెంపుల్. మేమున్న దగ్గర నుంచి అయితే ఐదు గంటల దారండి. కార్లో వెళ్ళామన్నమాట. పొద్దున్న ఎర్లీ మార్నింగ్ సిక్స్కి బయలుదేరితే మేము అక్కడికి వెళ్ళే వరకు లెవెన్ టెన్ అయితే అయ్యింది. మా ఇద్దరు బాబులు, నేను, మా వారైతే బయలుదేరాము. మనకి ఆ కొండల్లో కోనల్లో ఆ చెట్ల మధ్యలో వెళ్తుంటే ఆ ఫీలింగ్ అయితే మన తిరుపతి వెళ్ళిన ఫీలింగ్ అయితే హండ్రెడ్ పర్సెంట్ కలిగిందనండి నాకైతే. చాలా బాగుంటుందన్నమాట టెంపుల్. లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు కూడా వెళ్ళాము, మళ్ళీ ఇప్పుడు కూడా ఇంకా బయలుదేరామన్నమాట. ఇదిగోనండి టెంపుల్కి అయితే వచ్చేసామన్నమాట. టెంపుల్ బా బయట ఆవరణ అనమాట ఇదంతా. ఇంకా అలాగా లోపలికి అయితే వెళ్ళాము. ఇదండి మొత్తం ఆవరణ, టెంపుల్ ఆవరణ అనమాట. బయట ఇక్కడ అన్ని కార్ పార్కింగ్ చేసేసి ఇంకా లోపలికి వెళ్తారనమాట. లోపలికి వెళ్ళాక ఇక్కడైతే మనం ఇదిగోండి ఇదిగోండి మనం ఇక్కడైతే ఇదిగోనండి ఇటు సైడ్ అయితే చెప్పులు పెట్టేసి ఇంకా ఇటు సైడ్ ఏమో కాళ్ళు కడుక్కొని అలా మెట్లు ఎక్కి అయితే వెళ్ళిపోతాము. ఇలా కాళ్ళు కడుక్కొని పైకి అయితే వెళ్ళిపోతాం అనమాట. ఆ పైన వచ్చేసి టికెట్స్ ఇస్తారనమాట మనకి. ఇంకా టెంపుల్ లోపలికి వెళ్ళిపోతే ఇదిగోనండి టెంపుల్ లోపల ఫస్ట్ విఘ్నేశ్వరుడి కింద గోల్డెన్ విఘ్నేశ్వరుడు విగ్రహం అయితే ఉంటుందన్నమాట. అది అయిపోయాక ఇంకా ఇక్కడ గజస్తంభం అనమాట. గజస్తంభం కూడా చూసారు కదా ఎంత బాగుందో, గోల్డ్తో చేశారనమాట. చాలా బాగుంటుందన్నమాట. ఇదిగోనండి గుడి మొత్తం ఆవరణ నేను చూపిస్తున్నాను మీకు. ఇలా గుళ్ళో వెళ్ళాక మా పెద్ద అబ్బాయి ఇదిగోనండి నూట ఎనిమిది ప్రదర్శనలు అయితే చేస్తున్నాడు. ఇట్లా మేము నలుగురం అయితే మూడు ప్రదర్శనలు అయితే అయిపోయాక మా వారు పక్కన కూర్చున్నాక ఇంకా మేము ముగ్గురం అయితే నూట ఎనిమిది ప్రదర్శనలు అయితే చేసామన్నమాట. మా పిల్లలు అవలీలంగా చేశారు కానీ నాకైతే కొద్దిగా కష్టంగానే నూట ఎనిమిది ప్రదర్శనలు అయితే చాలా కష్టంగానే చేశాను నేను. తొంభై వరకు ఓకే, తొంభై నుంచి అయితే చాలా కష్టం అనిపించింది నాకు. ఎలాగైతే నూట ఎనిమిది ప్రదర్శనలు అయితే చేసేసాము. ఇదండి ఇంక్ ఇది మా ప్ర పిట్స్బర్గ్ ప్రయాణం అనమాట. ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా నేను నా అయిపోయినా కూడా నా ప్ర మా అబ్బాయి ప్రదర్శనలు అయిపోయినా కూడా నేను ఇంకా అవ్వలేదని, ఇంకా నా ఇంకా ట్వంటీ ఉన్నాయని నా వెనక నా వెనక నా వెనక నుంచి అయితే మా అబ్బాయి నా చుట్టూ తిరుగుతూ ఉన్నాడు అనమాట. అప్పటికి నా ఎనర్జీ మొత్తం అయిపోయింది. ఇంకా ఏం మమ్మీ తిరగలుగుద్దా, కింద పడిపోద్దా అని నా వెనక చుట్టూ తిరుగుతూ ఉన్నాడు. పాపం నాతో పాటు ఇంకా ప్రదర్శనలు ఎక్కువైతే చేశాడు. ఇగోండి మండపం చూడండి, ఇక్కడ ఏ ఉత్సవాలు జరిగినా ఆ మండపంలో దేవుణ్ణి ఊరేగిస్తూ ఉంటారట. ఇగో ఈవిడ చిన్న బాబుని వేసుకొని వచ్చిందండి. చెప్తుందనమాట, నేను డెలివరీ అయ్యాను ట్వంటీ వన్ డేస్ ఈ రోజుకి, ఈ రోజు పూజ కోసం అన్నట్టు వచ్చాము బాబుని తీసుకొని అని ఆ చిన్న బాబుని తీసుకొని అయితే వచ్చారు.
ఆ చిన్న బేబీని. ఇగోండి ఇట్లా టెంపుల్లో అయితే మేమైతే దర్శనం అయితే చేసాము. అయ్యగారు అయితే అర్చన చాలా బాగా చేశాడు. ఏదో తుత్తు మంత్రం కాకుండా చాలా చక్కగా చేశాడనమాట. చాలా తృప్తి అనిపించింది. ఇలా అమ్మవారు, అమ్మవారి తర్వాత స్వామి వెంకటేశ్వర స్వామి టెంపుల్. నాతో పాటు మీ అందరికీ దర్శనం కావాలన్నట్టుగా నేనైతే ఈ ఈ దేవుడిని అయితే వీడియో తీసి మీకు చూపిస్తున్నాను. ఇలా అయిపోయాక ఇంకా ప్రసాదాలు అన్నీ కొనుక్కొని తిన్నామన్నమాట. ఇది మా పిట్స్బర్గ్ ప్రయాణం అండి. నచ్చింది అనుకుంటాను మీకు వీడియో.